నమస్తే అన్న, మీ పేరు?
జగదీష్ అండి.
ఏం చేస్తుంటారన్న?
మేము పాలిష్ వర్క్ చేస్తూ ఉంటాం.
ఏ ఏరియా అన్న మీది?
కృష్ణలంక తూర్పు నియోజకవర్గం.
ఎలా ఉంటుందన్న మీ కృష్ణలంకలో పోటీ ఈసారి? gadde rammohan రావు గారు లేకపోతే devineni avinash గారు?
gadde rammohan రావు గారు గెలుస్తారు.
హ్మ్. ఏమన్నా ఎందుకని అసలు?
ఆయన ఒక మంచి వ్యక్తి, ఏ సాయమైనా కొద్ది ముందుగా ఉంటాడు.
హ్మ్.
వాళ్ళ ఇంటికి వెళ్ళినా అమ్మటే రెస్పాన్స్ ఉంటుంది.
హ్మ్. అంటే పది సంవత్సరాల నుంచి కూడా ఆయనే అధికారంలో ఉన్నారు కదా ఇక్కడ, అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎలాంటి న్యాయం చేశారు మీరు ప్రాంతానికి?
మొన్న రీసెంట్గా ఒక నెల రోజుల క్రితం మా ఫ్రెండ్కి ఒకటికి బాగాలేదు, ఇలాగ ఎన్ఆర్ఐలో జాయిన్ చేసి ఆయనే ఒక లక్ష నలభై వేలు అయితే ఆయనే మాట్లాడి చేసి పెట్టాడు.
హ్మ్. చేసి పెట్టారు. హ్మ్.
నమ్మకం మీద వెళ్ళాము, పని అయింది అంతే.
హ్మ్. మరి devineni avinash గారు అసలు ఈ ప్రాంతంలో ఏం అభివృద్ధి జరగలేదు, ప్రజలను పట్టించుకోరు, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు.
అంటే ఉంటుంది, ఏదో ఒకటి చెప్పాలిగా, గెలవాలంటే ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది.
హ్మ్.
అలాగే ఒక మాట చెప్తారు అంతే.
హ్మ్.
అవినాష్ వాళ్ళు అయితే గెల గెలవడం కష్టమే.
హ్మ్.
అంత డబ్బు ఖర్చు పెట్టినా జనాభా ఇప్పుడు పిచ్చోళ్ళు కాదు, ఎవరికి ఓటు వేయాలి ఏంటని తెలుసు.
హ్మ్. హ్మ్. అంటే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు కదా, జగన్ గారి ఆశీస్సులు నాకు ఉన్నాయని అంటా ఉన్నాడు ఆయన.
సోరమూతులు చేస్తున్నాడు అందరినీ డబ్బులు ఇచ్చి.
అంతే అంటారు.
కష్టపడి అందరికీ దమ్ము ఉంది, కష్టపడతారు, దానికి ఇబ్బంది ఏముంది.
హ్మ్. నేను గద్దె గారి గురించి చెప్పాలంటే ఒక మాటలో ఏం చెప్తావు?
వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి ఆయన.
హ్మ్.
గన్మెన్లు కూడా పెట్టుకోడు, అంటే ఏమీ లేకపోతేనే పెట్టుకున్నాడు.
అవును.
భయం ఉన్నోడేగా పెట్టుకునేది గన్మెన్లు.
అవునండి. హ్మ్.
గన్మెన్లు కూడా పెట్టుకోరు. ఏ అవసరం వచ్చినా ఆయన ఆఫీస్కి వెళ్తే ఆయన లేకపోయినా పిఏలు ఇల్లు చేసి పెట్టేస్తారు.
హ్మ్. గతంలో
రమేష్ గారు కానీ రవి గారు కానీ వాళ్ళు పిఏ ఇల్లు చూసుకుంటారు.
అవునండి. అవును.
అవును,
గతంలో పదహారు వేల ఓట్ల మెజారిటీ వచ్చింది కదా, ఈసారి ఎంత వచ్చే అవకాశం ఉంటుందంటారు ఆయనకి?
ఈసారి నాకు తెలిసి నలభై యాభై వేలు మెజార్టీ వస్తుంది. కొద్ది జనసేన తోడుగా గట్టిగా ఉంది కాబట్టి మేము కూడా కొద్ది గట్టిగా తిరుగుతాం.
హ్మ్. హ్మ్. అసలు ఓట్లు షేర్ అవుతాయంటారా జనసేన ఓట్లు టీడీపీకి?
పక్కాగా
హ్మ్.
పక్కాగా గట్టిగా బాగా పడతాయి.
హ్మ్.
ఆయన పవన్ కళ్యాణ్ సపోర్ట్ లేకుండానే పదహారు వేలు పదిహేడు వేలు మెజార్టీతో గెలిచిన వ్యక్తి.
అవును.
ఇప్పుడు అది కూడా తోడైంది, యాభై వేలు మెజార్టీ వస్తే పవన్ కళ్యాణ్ దమ్ము ఏంటని తెలిసిద్ది.
అవును. ఖచ్చితంగా.
అవును
అంటే గతంలో ముప్పై మూడు వేల ఓట్లు వచ్చినాయి కదా జనసేనకి, ఈసారి ఎంతవరకు షేర్ అవుతాయి అంటారు ఆ ఓట్లన్నీ కూడా?
అవును, మొత్తం గద్దె గారికే పడతాయి. ఇంకా పెరిగినాయి అప్పుడు కొత్తగా కాబట్టి కొద్ది తగ్గినాయి, ముప్పై మూడు వేలు మెజార్టీ.
అవును. హ్మ్.
ఇప్పుడు కొద్ది ఇంకొద్ది పెరిగినాయి కాబట్టి ఆ మెజార్టీ అంతా గద్దె గారు కలుస్తాయి.
ఓవరాల్గా జగన్ గారి పాలన ఎలా అనిపించింది సార్?
బో చెత్త ఏమీ లేదు.
హ్మ్.
ఏం తెలుసు, కోడి కత్తిలాగా మొన్న ఒక డ్రామా చేశారు నిన్న, అలాగే ఉంటుంది.
హ్మ్.
క్యాట్ బాల్తో కొట్టారంటే ఎవరికి వాళ్ళే చెప్పేశారు క్యాట్ బాల్ అని, జనాభాకి తెలుసా క్యాట్ బాల్ అనేది?
హ్మ్.
అలాగే ఉంటుంది వ్యాపారం.
హ్మ్. అదే డ్రామా అంటే డ్రామా క్రియేట్ చేశారంటారు.
డ్రామానే డ్రామానే.
హ్మ్.
కొట్టేవాడు గట్టిగా ఎక్కడైనా కొట్టచ్చు, అంతేగా. చిన్న ఘాటు పెట్టుకోవాలంటే పెద్ద విషయం ఏం కాదు.
అవును. ఏ ఏంటన్నా?
ఈయన చిన్న కట్టు వేసుకున్నాడు, ఎల్లంపల్లి శ్రీనివాసరావు ఐడైట్ కన్ను కన్నుకు తగలకంటేనే కన్నుకు పెట్టుకున్నాడు, అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఏంటి సార్ కూటమి గెలిచే అవకాశం ఉందంటారా లేకపోతే జ హ్మ్.
కూటమినే అండి. విజయవాడలో ఒక్క సీటు కూడా రాదు వైసీపీకి.
హ్మ్.
ఖచ్చితంగా క్లీన్ స్వీప్.
ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాగా అయింది, ఇంతకుముందు కృష్ణా జిల్లా ఒక్క సీటు కూడా రాదు మొత్తం.
హ్మ్.
ఎలాగ వెంకటేశ్వరరావు గారు కానీ, పక్కన ఇది పశ్చిమలో చౌదరి గారు ఆయన కానీ, ఇక్కడ గద్దె గారు కానీ, బోండమ్మ గారు కానీ, వీళ్ళు మొత్తం వీళ్ళందరూ కూటమికి మొత్తం అందరూ గెలుస్తారు.
అవును. మొత్తం ఓవరాల్‌గా ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందంటారు కూటమికి?
నూట ఇరవై ఇరవై ఐదు దాకా వస్తాయి.
హ్మ్. ఖచ్చితంగా ఫామ్ చేస్తారంట.
ఫామ్ చేస్తారు, డిపాజిట్లు కూడా ఉంటాయి సార్ జగన్ గారికి.
రైట్.
అందరూ ఎలాగ ఉన్నారంటే ఏం కదపకూడదు, వీళ్ళందరూ కొద్ది రౌడీజం చేస్తారు కాబట్టి తగ్గుతున్నారు అంతే.
సైలెంట్.
ఓటు బ్యాంక్ వచ్చినప్పుడు చూపిస్తారు వాళ్ళు ఏంటనేది.
హ్మ్. Right. Thank you.
Okay.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు చిర్రా దుర్గాప్రసాద్, నేను పాలిష్ వర్కర్.
ఏం చేస్తుంటావు అన్న? ఏ ఏరియా అన్న మీది?
మాది కృష్ణలంక ఇరవై రెండో డివిజను.
ఏంటన్న ఎలా ఉంటుంది మీ తూర్పు నియోజకవర్గంలో పోటీ ఈసారి?
మా తూర్పు వర్గ తూర్పు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
డ్యామ్ షూర్గా తక్కువలో తక్కువైనా పదిహేను వేలు ఇరవై వేలు ఓటింగ్తో మెజార్టీతో గెలుస్తాడు తప్ప తక్కువతో అయితే గెలవడు.
హ్మ్. ఏమన్నా ఎందుకని ఎంత ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నారు?
ఆయన చేసిన అభివృద్ధి ఉంది, ప్రతి ఒక్కరికి మనిషి సన్నిహితంగా బాగా ఉంటాడు. మనిషి చాలా నెమ్మదైన మనిషి, ఏదైనా అవసరం వేస్తే ఆదుకునే మనిషి గద్దె రామ్మోహన్ రావు గారు.
హ్మ్. హ్మ్. అంటే ఒకవైపు అవినాష్ గారు కూడా ప్రచారం చేస్తున్నారు. పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఏమీ అభివృద్ధి చేయలేదు. ఆహ్, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను చేసి తీరుతానని చెప్పేసి అంటా ఉన్నారు.
పది సంవత్సరాల అభివృద్ధి అయితే ఐదు సంవత్సరాలు టీడీపీ చేసిన తర్వాత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చే పరిపాలన ఉన్నప్పుడు అవినాష్ మరి చేయొచ్చు కదా, ఏదైనా చేయలేదు కదా.
ఎలా చూడొచ్చు? యెస్. హ్మ్.
మరి
హ్మ్.
చేసుంటే ఆయనకే ఓట్లు పడేవి కదా, ప్రచారం కూడా చేసుకోవసరం లేదు.
అవును. హ్మ్. అంటే జగన్ గారు చేసిన అభివృద్ధి, జగన్ ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు నా గెలుపుకి తొలిమెట్టు అవుతాయి అంటా ఉన్నారు ఆయన.
సంక్షేమ కార్యక్రమాలంటే ప్రతి ఒక్కరికి అందే అవకాశాలు లేవు కదన్న.
అవును. హ్మ్.
ఇప్పుడు ప్రతి మా మాకే చూసుకుంటే మొన్న సంవత్సరం రైతు భరోసా పడలేదు, బటన్ నొక్కారు అన్నయ్య మామయ్య, మా మనకైతే రైతు భరోసా పడలేదు.
హ్మ్. హ్మ్.
మాకు ఒక ఐదు సంవత్సరాల్లో పరిపాలనలో కాపు నేస్తం ఒకసారే పడింది.
హ్మ్.
మాకు ఇంకా వేరే పథకాలు అయితే వేరే ఏమి లేదు. మొన్న స్లిప్పులు పంచారన్న, స్లిప్పులు పంచిన వాటిలో మాత్రం మాకు ఎనభై ఐదు వేలు ఎంత వచ్చినట్టు ఉంది.
హ్మ్.
మేము తీసుకుంది, నేను ఫ్రాంక్గా చెప్తున్నా, తీసుకుంది దగ్గర దగ్గర ఒక ఇరవై వేలు ముప్పై వేలే ఉండు ఉండుద్ది, ఎనభై వేలు రాశారు.
హ్మ్. హ్మ్.
మరి ఆ లెక్కలో రైతు భరోసా ఐదు సంవత్సరాలకి వేసుకున్న మాకు ఐదు వేల ఐదు వందలు రైతు భరోసా వచ్చిద్ది. ఐదు సంవత్సరాలకి వేసుకున్న పాతిక వేలు ఇరవై ఏడు వేలు అయ్యిద్ది.
అవును.
మాకేమో నలభై ఏడు వేలు నలభై ఎనిమిది వేలు రాశారు. మరి అది అడిగితే ఎవరు మాట్లాడట్లేదు.
రైతు భరోసా. హ్మ్. ఏంటన్న మరి ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ ఓట్లు ఎంతవరకు షేర్ అవుతాయి అంటారు గద్దె రామ్మోహన్ రావు గారికి?
గద్దె రామ్మోహన్ రావు గారు వన్ సైడ్ గెలిచినట్టు అన్న మెజార్టీ చూసుకోవడమే తప్ప ఓడిపోయే ప్రసక్తి అయితే లేదు.
హ్మ్. జనసేన ఓట్లు షేర్ అవుతాయి అంటారా?
గ్యారంటీగా ఈ ఒక పదహారు డివిజన్లో దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను డివిజన్లు మాత్రం గ్యారంటీగా జనసేన ఓట్లు కలిసే అవకాశాలు ఉంటాయి, కానీ విడిపోయే అవకాశాలు అయితే ఉండవు.
హ్మ్. హ్మ్. ఎన్ని ఓట్లు మెజారిటీ వచ్చే అవకాశం ఉందంటారు గద్దె గారికి?
తక్కువలో తక్కువ వేసుకున్న నా అంచనా ప్రకారం అయితే ఇరవై ఇరవై ఐదు వేలు ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంటుంది, కానీ తక్కువ ఓట్లతో గెలిచే అవకాశం అయితే ఉండదు.
ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారన్న గద్దె గారి గురించి?
గద్దె గారి గురించి అంటే సింప్లిసిటీ, మంచి నాయకుడు. ఈ రెండు సంవత్సరాలు పది సంవత్సరాలు గెలిచాడంటే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు చెప్పాడు, మరి బాడీ గార్డ్స్ లేకుండా ఒక ఏకైక ఎమ్మెల్యే ఒక gadde rammohan రావు తప్ప వేరే వ్యక్తి అనేవాడు లేడు ఎవడు.
అవును. అవును. హ్మ్. అవును.
అధికారం లేకపోయినా బాంబు స్క్వాడ్ అదే బాడీ గార్డులు పెట్టుకొని తిరుగుతారు తప్ప సెక్యూరిటీని పెట్టుకొని gadde rammohan గారికి అదే అది కూడా లేదు.
ఏ బాడీగార్డ్. హ్మ్. సెక్యూరిటీ. హ్మ్. హ్మ్. ఏ మీరు
మరి ఆయన విధానం విధానం తెలుస్తుంది కదా. ఇంకా
హ్మ్. స్టేట్ వైడ్ ఎలా ఉంటుందంటారు ఈసారి పోటీ?
స్టేట్ వైడ్ అయితే ఉమ్మడి అభ్యర్థులే గెలుస్తారన్న ఎక్కువ శాతం, గ్యారెంటీ డ్యామ్ షూర్గా కూటమే గ్యారంటీగా.
హ్మ్. కూటమి గెలుస్తదంటారా? రైట్. ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందంటారు?
వైసీ నూట డెబ్బై ఐదులో నా అంచనా ప్రకారం అయితే నూట పది ఈజీగా ఉమ్మడి అభ్యర్థులే గెలుస్తారు.
హ్మ్. రైట్. Thank you అన్న.
Thank you.